హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, Hema's Kitchenకి స్వాగతం. ఈరోజు ఒక మసాలా కర్రీని నేను మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే గుడ్లు, మినప వడియాలు రెండు కలిపి నేను డిష్ తయారు చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, గుడ్లు మినప వడియాలు తయారీ విధానం ఇప్పుడు చూసేద్దామా? సరే, ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని మనం కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ముందే కోడిగుడ్లు ఉడికించుకొని స్కిన్ తీసేసి దాన్ని ఆయిల్లో వేపుకొని రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి వేడి చేయించుకుందాము. చూస్తున్నారు కదా, ఇవి మినప వడియాలండి. మినపప్పు నానబెట్టుకొని శుభ్రంగా కచ్చాపచ్చిగా, మరీ మెత్తగా కాకుండా ఇలాగా వడియాలాగా పెట్టుకొని ఎండలో ఆరబెట్టుకుని స్టోర్ చేసుకుంటామండి. కావలసినప్పుడు వాటిని ఆయిల్లో వేపుకుంటా తినొచ్చు, లేదంటే కర్రీస్ కూడా మనం ఉపయోగించవచ్చు. ఇప్పుడు వీటిని వేపుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం వేగాలి, ఎక్కువే అవసరం లేదు. ఇప్పుడు వేగిపోయండి. వీటిని ఒక గిన్నెలో తీసుకుందాం. మరీ ఎక్కువగా వేపకూడదండి, జస్ట్ చిన్న ఎరుపు వస్తే చాలు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. చిన్న ముక్కలు కట్ చేసిన ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు దోరగా వేగాలి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మనం ఒక 2 వేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని శుభ్రంగా వేగాలి. ఇంకొంచెం ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేగాలి, కలర్ రావాలి. ఫ్రెండ్స్, ఇందులోనే కొంచెం టమాటో ప్యూరీ వేసుకుందాము. ఒక 3 స్పూన్లు అయితే సరిపోతుంది.
ఇందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకుందాము. సరిపోతుంది. ఇందులో కొంచెం మనం నూరి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ ముద్ద, కొంచెం కొబ్బరి ముద్ద, కొబ్బరి కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని మనము వేపుకుందాము. ఇప్పుడు ఈ ముద్ద కూడా శుభ్రంగా వేగాలి. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం ధనియాల పొడి, మసాలా పొడి వేసుకొని వాటర్ వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం బ్యాలెన్స్గా ఉండేది సాల్ట్ అండి. సాల్ట్ కూడా వేసుకొని మినపొడియాలు వేసుకుందాము. మినపొడియాలు కూడా ఇందులో వేసుకుందామండి. ఎందుకు ఆల్రెడీ వేపింది కాబట్టి కొంచెం ఉడకటం లేట్ అవుతుంది. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఈ శుభ్రంగా ఉడకాలండి. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ వేసేస్తాం మనం. ఇప్పుడు కొంచెం మరిగేటప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులో ఉడికిన గుడ్లు వేసుకుందాం.
ఇది బాగా దగ్గర పడాలండి. మినప వడియాలు కూడా ఉడకాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఉడకాలి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. ఉడికిపోయండి, ఇంకొంచెం వాటర్ ఉంది. ఈ దగ్గర అయితే మనం దించేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఉడికిపోయావండి గుడ్లు మినప వడియాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంత రుచికరమైనటువంటి గుడ్లు మినప వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రెండ్స్. గుడ్లు పులుసుతోని రసంతో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైనటువంటి మసాలా గుడ్లు మసాలా చూస్తారు కదా, దీన్ని మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి friends. Thank you so much.